జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన సుభాషితకారులు మన భరతభూమికి ఎంతో మంచిని చేశారనే చెప్పుకోవాలండి. ఎందువల్లంటే ఇది మంచి, ఇది చెడు అనే విషయాలను తెలుసుకోవటానికి, మన బుద్ధి వికాసానికి మంచి మంచి శ్లోకాలను మనకి వదిలేసి వెళ్ళారండి వారు. ఎంత గొప్ప విశేషం అండి. ఇప్పుడు ఒక వ్యక్తిని చూస్తున్నప్పుడు, ఆ వ్యక్తి యొక్క లక్షణాలు చూస్తున్నప్పుడు మనకు ఆ శ్లోకమే గుర్తుకొస్తుంది. అలాగే ఒక వ్యక్తి చెడ్డ పనులు చేస్తుంటే ఆ చెడ్డ పనులకు తగ్గట్టుగా ఒక శ్లోకం మనకు గుర్తుకొస్తుంది. ఇలాగ ఒక మంచిని చెడుని అన్నిటినీ మనకి చెడు అంటే ఈ విధంగా వెళ్ళకూడదు అని తెలియజేశారు, మంచి అంటే ఈ విధంగా వెళ్ళాలి అని మన సుభాషితకారులు తెలియజేశారు. అంత మంచిని పంచిపెట్టారు కాబట్టే వాళ్ళు సుభాషితకారులు అయ్యారండి. అటువంటి సుభాషితకారులు రాసినటువంటి దాంట్లో ఒక మంచి శ్లోకంతో ఈరోజు మనం ముందుకు వెళదామండి. తృష్ణాం చింది భజ క్షమాం జహి మదం పాపే రతిం మా కృదా. సత్యం బ్రూహి అనుయాహి సాధు పదవీం సేవస్వ విద్వజ్జనం. మాన్యాన్మానయ విద్విషోప్యనునయం ప్రఖ్యాపయ ప్రశ్రయం. కీర్తిం పాలయ దుఃఖితే కురు దయామేతత్సతాం చేష్టితం. ఎంత చక్కగా సుభాషితకారులు చెప్పారంటే, ఇది ఎన్ని యుగాలైనా మాసిపోనటువంటి శ్లోకం అండి. అది మరవనటువంటి శ్లోకం. అంటే భాష ఎంతవరకు అయితే నిలబడుతుందో అంతవరకు కూడా గుర్తు పెట్టుకోవలసినటువంటి అద్భుతమైన శ్లోకం. ఏమని చెప్తున్నారు? అత్యాశను త్యజించి, ఓర్పు కలిగి, మదమును విడిచి, దుష్కార్యములందు మనస్సును పోనీయక, సత్యమునే పలుకుచు, పెద్దలు పోయిన మార్గాన్ని నడుచుచు, విద్వాంసులను సేవించుచు, పూజ్యులను మన్నించుచు, శత్రువైనను చక్కగా చూచుచు, పెద్దల యందు అణుకువ కలిగి ఉండి కీర్తికి భంగము రాని విధంగా చరించుచు, దుఃఖితుల యందు దయను కనబరుచుచు ఉండాలి. ఇలా ఉన్నవాడినే మనము సత్పురుషులుగా మనం మాట్లాడుకుంటామని ఎంత చక్కగా మనకి చెప్తున్నారంటేనండి, అందుకనే వాళ్ళు సుభాషితకారులు అయ్యారండి. సుభాషితకారులు అన్నాము అంటే దానిలో ఎంత అర్థం ఉందో ఇప్పుడు మీరు ఊహించండి. ఎంత చక్కగా చెప్పారంటే, ఇదే లక్షణాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు మనకు తారసపడుతూ ఉంటారు. అలాంటి గొప్ప వ్యక్తుల్లో ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన విజ్ఞాన శాస్త్ర ఘనపాఠి, అలుపెరగని విజ్ఞాన యోధుడు, అపరిమిత జ్ఞాన సంస్కార యోగి, భారత రక్షణ వ్యవస్థకు భగవంతుడు వంటి వారు. ఎంత ఎదిగినా ఎంత ఎదిగినా ఒదిగి ఉండే సంస్కారి ఆయన. కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖకు శాస్త్ర సలహాదారుగా వ్యవహరించారు ఆయన. దేశ రక్షణ శాఖకు బలోపేతం చేసిన దేశభక్తులుగా పేరు పొందినటువంటి మహనీయుడు ఆయన. అనేక సైంటిఫిక్ ప్రొఫెషనల్ సంస్థలకు ఫెలోగా ఎన్నికైన వ్యక్తి ఆయన. తెలుగు సంస్కృతంలో ఆయన పాండిత్యం అమోఘం. ఆయన గొప్ప వక్త, అంటే మంచి వక్త. ఆయన మంచి హాస్యం, చతురత కలబోసి మాట్లాడే నైపుణ్యం ఆయనకు మాత్రమే సొంతం. ఇంతకీ ఎవరండి ఆయన అంటే, భారతదేశ కీర్తి బావుటాను ఎగరవేసిన సమున్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి నేటి మన ప్రాతస్మరణీయులు ప్రొఫెసర్ సూరి భగవంతం గారు. వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భారతదేశం గర్వించదగిన శాస్త్రవేత్తల్లో సూరి భగవంతం గారు అగ్రభాగాన నిలిచేవారిలో ఒకరిగా మనం మాట్లాడుకోవచ్చు. భారతదేశ రక్షణ శాఖ సలహాదారుగా దేశ తొలి ప్రధాని నెహ్రూకు శాస్త్రీయ ఆంతరంగిక సలహాదారుగా పనిచేసిన తెలుగు తేజము సూరి భగవంతం గారు. నిజంగా అటువంటి వ్యక్తి మన తెలుగువారైనందుకు మనం అందరం కూడా గర్వించదగినటువంటి రోజు ఈ రోజు. భారతరత్న నోబెల్ పురస్కార గ్రహీత సివి రామన్ గారి యొక్క శిష్యులు సూరి భగవంతం గారు. అయితే సత్యసాయిబాబా వారికి ఈయన ఆంతరంగిక శిష్యులుగా ఉండేవారు. కేంద్ర ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ సైంటిఫిక్ అడ్వైజర్, ఉస్మానియా యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా, ల్యాబ్ డైరెక్టర్గా, Vice Chancellor Defence Research and Development ఆర్గనైజేషన్కు director జనరల్గా ఆయన విశేష సేవలను ఈ భారత భూమికి అందించారు. భూతలం మీద, సముద్ర జలాల మీద, గాలిలో దేశ పోరాట శక్తులను అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో బలోపేతం చేయడానికి డిఆర్డిఓను ఒక సమర్థవంతమైన పనిముట్టుగా రూపొందించిన అసమాన ప్రజ్ఞాశాలి సూరి భగవంతం గారు. ఇంతకీ ఈయన ఎక్కడ వారు అంటే, ఈయన కృష్ణా జిల్లా ఆగిరిపల్లి గ్రామంలో అక్టోబర్ 14, 1909 సంవత్సరంలో జన్మించారు.
ప్రాథమిక విద్యాభ్యాసం అంతా దగ్గరలో ఉన్నటువంటి గుడివాడలో జరిగింది. అనంతరం హైదరాబాదు నిజాం కళాశాలలో ఉన్నత విద్య జరిగింది. అంటే ఈయన డిగ్రీ BSc చదువును పూర్తి చేసి మద్రాసు యూనివర్సిటీ నుండి భౌతిక శాస్త్ర డిగ్రీని ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యారు. ఈ సందర్భంగా అనేక పతకాలను కూడా అందుకున్న విద్యార్థిగా కలకత్తాలో సర్ సివి రామన్ దగ్గర రీసెర్చ్ స్కాలర్గా కూడా పనిచేశారు ఈయన. ఆయన తన మేధో సంపత్తితో, శాస్త్రీయ దృక్పథంతో, ఆలోచన సరళితో, ప్రయోగశీలతతో సివి రామన్ అభిమానాన్ని చూరగొన్న ప్రియ శిష్యుడయ్యారు సూరి భగవంతం గారు. అక్కడే మద్రాసు విశ్వవిద్యాలయం నుండి MSc పట్టాను పొందారు. ఆయన 1932లో ఆంధ్ర విశ్వవిద్యాలయం భౌతిక శాస్త్ర విభాగంలో అధ్యాపకుడిగా చేరారు. 1938లో ప్రొఫెసర్గా పదోన్నతి పొందారు. బోధనా విధానంలో వీరిది అద్భుతమైన శైలి అనే చెప్పుకోవచ్చండి. పైగా సులభ శైలి. ఆయన పాఠం చెబితే పిల్లలకి అరటిపండు ఒలిచి పెట్టిన విధంగా ఉండేది. అంత అత్యద్భుతంగా పాఠం చెప్పేవారు ఆయన. అంటే భాషా జ్ఞానం ఎంత అద్భుతంగా ఉండేదంటే ప్రతి చిన్న వ్యక్తికి కూడా, అసలు ఏమీ తెలియని వ్యక్తి కూడా ఆ పాఠం వినాలి, ఏదో చెప్తున్నారు అనే పద్ధతిలో ఆయన బోధించేవారు. అల్లరి చేసేవారు కూడా కాముగా ఉండి సూరి భగవంతం గారు ఏదో పాఠం చెప్తున్నారు, మనం వినాలి అని ఆయన ఆసక్తికరంగా చెప్పేవారు. ఏది చెప్పినా అయ్యో ఏదో తెలుసుకోవాలి తెలుసుకోవాలన్న పద్ధతిలో పిల్లలకి కలిగేది. అంటే బోధనా విధానంలో సులభ శైలిని వాడుకున్నారు ఈయన. స్పష్టమైన వ్యక్తీకరణ, విశేషమైన ఆలోచన, ఖచ్చితమైన అనువర్తన, సమగ్రమైన దృష్టి, అద్భుతమైన ప్రతిభలన్నీ కలిపిన ఆయన ఎంత స్పష్టంగా చెప్పేవారంటే ఏమీ తెలియని వాడిని కూడా కూర్చోపెడితే విజ్ఞాన శాస్త్ర విషయాలు సమూలంగా అర్థమయ్యేవి అతనికి. అంత చక్కగా మాట్లాడేవారు. ఏది పట్టుకున్నా అంతర్లీనంగా లోపలికి వెళ్ళిపోయి చెప్పేవారు ప్రతి విషయానికి కూడా. అంత అత్యద్భుతంగా పిల్లల్ని మెప్పించేవారు. పిల్లలనే కాదు, ఆబాల గోపాలము ఆయన స్పీచ్ అంటే ఇష్టపడేవారు. అంటే ఏవి మాట్లాడినా చాలా స్పష్టంగా ఆయన మాట్లాడతారు. 1949లో స్వదేశం తిరిగి వచ్చి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో భౌతిక శాఖాధిపతిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. పరిశోధన వైపు దృష్టి కేంద్రీకరించి 12 మంది డాక్టరేట్లను తయారు చేశారు ఆయన. తర్వాత 1952లో విశ్వవిద్యాలయం ఉపకులపతిగా పదవిని చేపట్టారు. 50 ఏళ్ళు Defence Research and Development Organisation, దాన్నే DRDO అంటారండి, దాని సారథిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు ప్రొఫెసర్ సూరి భగవంతం బెంగుళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. అక్కడ పనిచేస్తుండగానే కృష్ణమేనన్ ఒత్తిడి మీద 61లో రక్షణ శాఖ పరిశోధనా సంస్థకు అధిపతిగాను, తనకు వైజ్ఞానిక సలహాదారుగా కూడా చేరారు. ఆ సమయంలో ప్రొఫెసర్ భగవంతం రక్షణ అవసరాలను తీర్చడానికి అనువర్తిత పరిశోధన అభివృద్ధి దిశలో డిఆర్డిఓ నైపుణ్యంగా నడిపించారు. అందరూ సూరి భగవంతం గారిని ఆదర్శంగా తీసుకుని వెళ్తున్నారు. అక్టోబరు 1969లో తన పదవి నుండి పదవీ విరమణ చేసిన సమయానికి సంస్థ అనేక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించింది డిఆర్డిఓ. 1962 చైనా భారత్ యుద్ధం తర్వాత వైబి చవాన్ రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన Defence Research and Development Organisation అంటే డిఆర్డిఓ అధిపతిగా చేరి ఎంతో ప్రగతిని సాధించారు. భారతదేశం అంతా 20కి పైగా ప్రయోగశాలను ప్రారంభించి యుద్ధరంగానికి అవసరమైన క్షిపణులు, విమానాలు, ట్యాంకులు, రాడార్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు మొదలైన అనేక విషయాల్లో విజయం సాధించారు. ఈయనున్నప్పుడు మాత్రమే అంత విజయానికి దగ్గరయింది. 1969లో ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత 300 పైగా పరిశోధనా వ్యాసాలు ప్రచురించారు. ఇవి కాక group theory, Raman effect, crystal symmetry and physical properties అనే మూడు గ్రంథాలను రచించారు ఆయన. అవి అత్యంత అద్భుతంగా ఉంటాయి గ్రంథాలు. 1961లో జూలైలో కేంద్ర ప్రభుత్వం సర్వీసులో ప్రవేశించి ప్రొఫెసర్ భగవంతం రక్షణ మంత్రికి సైంటిఫిక్ అడ్వైజర్గా నియమితులయ్యాడు. ఎంత గొప్ప విశేషం అండి. అయితే ఏదైనా డిఆర్డిఓను అత్యంత పటిష్టపరచడంలో డిఆర్డిఓను ఈయనకే అది సాధ్యమైందేమో అని అనుకోవాలి. ఈయన చేసిన కృషి అసమానం అండి. ఆర్గనైజేషన్ బ్రహ్మాండమైన ఎదుగుదలను సాధించింది. ఆయన 1961లో Crystal Symmetry and Physical Properties అనే బృహత్తర గ్రంథం రచించి అంతర్జాతీయ ఖ్యాతిని పొందారు. అది ఇప్పటికీ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి. చాలా అద్భుతమైన అది ఫిజికల్ ప్రాపర్టీస్ గ్రంథం. అది చాలా అద్భుత అంతర్జాతీయ ఖ్యాతిని పొందింది. అది Committee of Science and Technology for the Development Countries అధ్యక్షులుగా సివి రామన్ పరిశోధించిన రామన్ ఎఫెక్ట్ అంశం మీద ప్రామాణిక పరిశోధనలు చేసి అద్వితీయ శాస్త్రవేత్తగా కీర్తి గడించారు ఈయన. రామన్ ఎఫెక్ట్, క్రిస్టల్ స్ట్రక్చర్ మొదలైన అంశాల మీద అవిశ్రాంత పరిశోధనలు జరిపి గ్రంథరచనలు చేసింది సూరి భగవంతం గారే అని మనం సగౌరవంగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఆయన చేసిన అన్నీ కూడా సమగ్రమైనవే అని అందరూ అంతర్జాతీయ సంస్థలే ఒప్పుకున్నాయి. దేశ రక్షణ శాఖను బలోపేతం చేశాడు.
అయితే ఇన్ని చేసినటువంటి వ్యక్తి కాలధర్మం తప్పదు, ఎవరికైనా తప్పదు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ప్రొఫెసర్ భగవంతం గారు తన 80వ ఏట అంటే 1989 ఫిబ్రవరి 6వ తేదీన సునాయాసంగా మరణించారు. అంటే కాలధర్మం పట్టారు. సూరి భగవంతం గారు మల్టీ టాలెంటెడ్ పర్సన్. అటు తెలుగులోను, అటు సంస్కృతంలోను, ఇటు విజ్ఞాన శాస్త్రంలోను అన్నిటిలోనూ ఆయన చాలా గొప్ప మేధస్సు కలిగినటువంటి వ్యక్తి. భగవంతం గారు సైంటిస్ట్ కదా, అలాంటి వ్యక్తి సత్యసాయిబాబా భక్తుడై అతన్ని దేవుడని నమ్ముతాడేమిటి అని చాలామంది ఆ రోజుల్లో ఈయన పైన విమర్శ చేసేవారు. అది మామూలు విమర్శ కాదండి, ఘాటైన విమర్శే చేశారు. ఆయన ఎంత గొప్ప శాస్త్రవేత్త, అలాంటి వాడు వెళ్ళి సత్యసాయిబాబా వారిని దేవుడని ఎందుకు నమ్ముతారు అని చాలామంది అనేవారు అని అడుగుతూ ఉండేవారు. అలా సమస్య వచ్చినప్పుడు సామాన్య వ్యక్తులు అవును నిజమే, అంతటి సైంటిస్టు నమ్ముతుంటే ఏమీ లేకపోతే ఎందుకు గుడ్డిగా పాదాక్రాంతులు అవుతాడు అను సామాన్యులు కూడా అనుకునేవారు. అంత గొప్ప దేశం గర్వించదగినటువంటి సైంటిస్టు వెళ్ళి ఆయన సత్యసాయిబాబా కాళ్ళ మీద పడిపోయేవాడు ఆయన. అది చూసినటువంటి విమర్శకులు అనేక రకాలుగా విమర్శించేవారు. నువ్వు గొప్ప సైంటిస్టువి, వెళ్ళి ఒక అతని కాళ్ళ మీద పట్టడం ఏంటి, ఆయన భగవంతుడు ఏంటి అనేవారు. కానీ సూరి భగవంతం గారు ఫిజిక్స్లో ఒక భాగమైన క్రిస్టల్గ్రఫీలో నిపుణుడు. అది గొప్ప సైన్స్ అండి క్రిస్టల్గ్రఫీ అంటే. ఆ విషయాలు ఏమైనా సూరి భగవంతం గారు చెబితే అందుకు రుజువులు, ఆధారాలు, పరిశోధనలు, పరిశీలనలు ఉంటాయి. ఆయన చెప్పేవి నిజం అవునో కాదో ఇతరులు అవి పరిశోధనలు చేసి కనుగొనవచ్చు. కానీ సత్యసాయిబాబా విషయం మాత్రం కేవలం వ్యక్తిగత నమ్మకం. ఫిజిక్స్లో ఆయన చదివిన దానికి ఈ విశ్వాసానికి ముడిపెట్టకూడదు. ఎందువల్లంటే దానికి ప్రూఫ్లు ఉంటాయి, దీనికి నమ్మకం మాత్రమే ఉంటుంది. ఆ నమ్మకమే ప్రూఫ్. ఇక్కడ కరెక్ట్గా చెప్పుకోవాలంటే నమ్మకమే నిరూపణ. అక్కడ ఫిజిక్స్లో ప్రతిదానికి నిరూపణలు ఉంటాయి, అక్కడ నమ్మకంతో కుదరదు. కేవలం నిరూపణ అయితేనే అది కరెక్ట్ అవునా కాదని చెప్తాం. కానీ ఆధ్యాత్మిక చింతనలో అన్నిటినీ నిరూపణతో కొలమానం చేయలేము మనం. అలా కొలమానం చెయ్యాలి అంటే అది ఎప్పటికీ సాధ్యపడకపోవచ్చు. అయితే అది కేవలం నమ్మకం అనే నిరూపణ మీద మాత్రమే వెళుతుంది. కానీ జనం అలా రెండిటి పెనవేసి ఒకే ఘాటిని కట్టేసి చూస్తారు. అలాంటి ఫిజిక్స్ చదువుకున్నవాడు గొప్ప సైంటిస్ట్, ఆయన కాళ్ళ మీద పట్టడం ఏంటి అనేది అనేవాడు. అయితే ఈ రెండిటిని కలిపేయడం వలన అక్కడే లోపం జరుగుతోంది. ఈ ఆధ్యాత్మిక చింతన వేరు, ఈ విజ్ఞాన శాస్త్రం వేరు. అయితే మన తెలుగు అందరినీ గౌరవిస్తుంది కాబట్టి శాస్త్రము అని తగిలించడం వలన ఫిజిక్స్ అంటే సరిపోయేది. విజ్ఞాన శాస్త్రము అంటం వలన ఏది ఏ శాస్త్రమో తెలుసుకోలేక ఈ రోజుకి కూడా అవస్థలు పడి అనేక రకాలైన మాటలు పడుతున్నాం.
మ్యాథమెటిక్స్ అంటే సరిపోయేది, గణిత శాస్త్రము అని తగిలించాం. అదేవిధంగా రసాయన శాస్త్రము అంటే కెమిస్ట్రీ అంటే సరిపోయేది. రసాయన శాస్త్రము అని ఎప్పుడైతే మనం మాట్లాడుకున్నాం అంటే గౌరవాన్ని పెంచే విధంగా శాస్త్రాలను ఎప్పుడైతే తగిలించామో ఈ శాస్త్రానికి ఆ శాస్త్రానికి అంటే ఋషులు దర్శించి చెప్పినటువంటి శాస్త్రానికి ఇక్కడ వైజ్ఞానికంగా ఉన్న శాస్త్రానికి ముడిపెడుతున్నారు. ఇలా రెండిటినీ ఒకే చోట ఘాటన కట్టేయడం అది కరెక్ట్ అయిన అంశం కాదు, అదే లోపం. శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు ఫిజిక్స్ ప్రొఫెసర్, కానీ ఆయన గొప్ప భక్తుడండి, జిల్లెళ్ళమూడి అమ్మవారి భక్తుడైన. ఆధ్యాత్మికత లేకపోతే ఆ జీవితం ఎప్పటికీ సంపూర్ణం కాదు. నేనేదో లక్షలు సంపాదిస్తున్నాను, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉన్నాను అని పరుగులు తీస్తున్నా అతనికి ఆధ్యాత్మిక జీవితం లేకపోతే అతని జీవితం సంపూర్ణం ఎప్పటికీ కాలేదు. సూరి భగవంతం గారి వంటి వారు ప్రఖ్యాత సైంటిస్టులు ఈ విషయాన్ని వారే చెప్పింది, మనం చెప్పింది కాదు. నేను ఎంతో గొప్ప సైంటిస్ట్ని అవ్వచ్చు, భారతదేశం గర్వింపదగ్గినటువంటి సైంటిస్ట్ని అయ్యి ఉండొచ్చు, కానీ నాలో ఈ ఆధ్యాత్మిక చింతన అంటే నాకు సత్యసాయి బాబా వారిని మనస్ఫూర్తిగా వారి పాదాక్రాంతం అవ్వాలనుంది. ఇలాంటి ఆధ్యాత్మిక చింతన లేకపోతే నేను ఎంత గొప్పవాడినైనా వృధాయే, నా జీవితం సంపూర్ణమైంది కాదు అని వారే చెప్పేవారు. మన సంస్కృతిని వదిలేస్తే మిగిలినవి కూడా నశించిపోతాయి. అందువలన సంస్కృతిని పట్టుకోవాలి. సంస్కృతిలో ఒక భాగం ఆధ్యాత్మిక చింతన, దీన్ని అలవర్చుకోవాలి. సంగీతం, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం వంటి సృజనాత్మక రంగాల్లో తెలుగువాడు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడన్న వార్తలు మనకి అరుదుగా వినిపిస్తూ ఉంటాయండి. పిల్లల జీవితం మార్కులు పరమావధిగా మారిపోయింది. ఈ పరుగులు తాము ఎక్కడ వెనకబడిపోతామన్న భయంతో ప్రతి వ్యక్తి కూడా, ప్రతి పేరెంటు కూడా పిల్లల్ని పరుగులు తీస్తున్నాడు, అతను పరుగులు తీస్తున్నాడు. ఇది ఈ పరిస్థితి వచ్చి పడింది మనకి. ర్యాంకులు, జీతాలు, క్యాంపస్ ప్లేస్మెంట్స్ వంటి భౌతికమైన కొలబద్దలతో మన జీవితాలను కొలుచుకోవడం మనమే మొదలుపెట్టాం, ఎవ్వరూ మొదలు పెట్టలేదండి, మనమంతట మనమే మొదలుపెట్టాం. కార్పొరేట్ సంస్థలు మన ఇంటికి వచ్చి ఎప్పుడైతే అడుగుతున్నారో మనం నిలదీసి అడిగిన రోజున వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. కానీ మనం ఇంట్రెస్ట్ ఫీల్ అవుతున్నాం, మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం. తదనుగుణంగా పిల్లల పెంపకం, వారి విద్యాభివృద్ధులు ఆ విధంగానే సాగుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో విజ్ఞాన శాస్త్రానికి నా జీవితం అంకితం చేస్తానంటే ఎవరన్నా ఊరుకుంటారా? నాకు మా వాడు క్యాంపస్ ఇంటర్వ్యూల్లో లక్షలు సంపాదించాలని కోరుకుంటారు ఇప్పుడున్న సమాజంలో. మా వాడు విజ్ఞాన శాస్త్రానికి జీవితం అంకితం చేస్తారంటే ఎవరన్నా ఊరుకుంటారా? మంచి రచయితగా స్థిరపడతాననో, గొప్ప సంగీతకారుని అవుతాననో, సమాజ సేవలో ఒక అడుగు పెడతాననో ఎవరన్నా లక్ష్యంగా పెట్టుకుంటే వాళ్ళు పైత్యాన్ని వదలకొట్టకుండా ఎవరన్నా ఊరుకుంటారా? ఎందుకురా నువ్వు ఒక రచయితవి ఏం చేస్తావు, నువ్వు చక్కగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వెళ్తే లక్షల లక్షలు సంపాదిస్తావు, నీకెందుకు ఇవన్నీ? సంగీతకారుడు అంటే ఉన్న రోజు ఉంటుంది, ఉన్న రోజు ఉండదు, ఎందుకు రాది నీకు అని ఇలాంటి నిరుత్సాహమైన మాటలే వస్తాయి. కాబట్టి ఇలాంటి సూరి భగవంతం గారు లాంటి మహా వ్యక్తులు రావాలంటే చిన్న పిల్లల మనస్సుల్లో మొదటి నుంచి ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాలను మనం పరిచయం చేయాలి. నోబెల్ బహుమతి సాధించే వారికి 100 కోట్లు ఇస్తాను అనగానే పరిస్థితి మారిపోదు. తెలుగు సమాజం భౌతిక విజయాల వైపు పరుగులు తీస్తోందనే సత్యాన్ని ముందుగా గ్రహించాలి. పిల్లల్లో హేతుబద్ధతను పెంచేలాగా, విజ్ఞానం పెరిగేలాగా విద్యను రూపొందించాలి. అలా కాకపోతే ఎన్ని తెలుగు తరాలు ఆర్థిక రంగంలో దూసుకుపోయినా వారి ఆలోచనలు మాత్రం ప్రాథమికంగానే ఉంటాయి. దీనికి ముఖ్యంగా ఏంటంటే మూఢనమ్మకాల నుంచి పిల్లల్ని దూరం చేయాలి. మూఢనమ్మకాల నుంచి పిల్లల్ని దూరం చేసిన రోజున ఖచ్చితంగా ఆర్థిక విషయంలో ప్రాథమికంగా అడుగులు వేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అమెరికా వెళ్ళినా కుల సంఘాలు పెట్టాలనో, అక్షరం చదివినా రూపాయి లాభం ఉండాలనో వారి మెదళ్ళు ప్రణాళికలుగా మనమే చేస్తున్నాం. వాణిజ్యపరమైన విజయాలే అసలైన విజయాలన్న దృక్పథం నుంచి బయటపడితేనే చరిత్రలో నిలిచిపోయే స్థానం సంపాదించగలుగుతాం. మన పిల్లలను కూడా సూరి భగవంతం గారిలాగా మనం తయారు చేసుకోవాలి అంటే వాణిజ్యపరమైన విజయాలే అసలైన విజయాలన్న దృక్పథం నుంచి ముందు మనం బయటకు వచ్చేయాలి. ఒకానొక ముఖ్యమంత్రి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ ఒకానొక ముఖ్యమంత్రి తన ప్రసంగంలో అమెజాను, ఊబరు, మైక్రోసాఫ్ట్ వంటి వ్యాపార సంస్థల్ని ఉదాహరణగా చూపించారు. అవి గొప్ప సంస్థలు అయ్యి ఉండొచ్చు, కానీ మన ఆలోచనలు దేని చుట్టూ తిరుగుతున్నాయో ఒక్కసారి గమనించండి. చెప్పేటప్పుడు అమెజాను, ఊబరు, మైక్రోసాఫ్ట్ ఇలాంటి అంశాల గురించి చెప్తున్నారు. మన ఆలోచనలు దేని చుట్టూ తిరుగుతున్నాయి ఒక్కసారి మనం గమనించండి. మనం అప్పుడు ఆదర్శంగా తీసుకోవాల్సింది మైక్రోసాఫ్ట్ని కాదు, ఒక ఎల్లాప్రగడ సుబ్బారావు గారిని, ఒక నాయుడమ్మ గారిని, ఒక సూరి భగవంతం గారిని, ఒక రాజీ రెడ్డి గారిని వంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. దయచేసి పాఠాలు చెప్పేటప్పుడు భౌతిక శాస్త్ర అధ్యాపకులు లేదా ఉపాధ్యాయులు మైక్రోసాఫ్ట్ తదితర సంస్థల గురించి చెప్పొద్దు. అవి ఎప్పుడూ డెవలప్ అయిపోయి ఉన్నాయండి, ఆల్రెడీ డెవలప్, అది అభివృద్ధి చెందేసి ఉన్నాయి. మన సూరి భగవంతం గారు లాంటి వారి గురించి చెప్పండి. నిజానికి వారిని ఆదర్శంగా తీసుకుని పిల్లలు అడుగులు వేస్తే ఆ సంస్థల కన్నా గొప్ప సంస్థల్లోనే పని దొరుకుతుంది. కానీ ముందు ముందు నుంచి పిల్లల మనస్సుల్లో ఇటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇటువంటి ఉద్యోగాలు లక్షల లక్షలు చెప్తున్నాం. కానీ ఒక ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి, ఒక సూరి భగవంతం గారి గురించి చెప్పేవారు ఒక్కళ్ళైనా ఉన్నారా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఆల్రెడీ అవి డెవలప్ అయిపోయి ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ అబ్బాయి డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా సూరి భగవంతం గారు, ఎల్లాప్రగడ సుబ్బారావు గారు, నాయుడమ్మ గారి గురించి మనం మాట్లాడాలి. ఇటువంటి మహానుభావుల గురించి తిరిగిపోవడం వల్లనే తిన్నామా, పడుకున్నామా, లేచామా, ఉద్యోగానికి వెళ్ళామనే భావన పెరిగిపోయి కనీసం వారి వారి విజ్ఞానం దేశానికి కూడా ఉపయోగపడకుండా పోతుంది. ఏది ఏమైనా భారతదేశం గర్వింపదగ్గరటువంటి మహోన్నతుడు సూరి భగవంతం గారు. ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకుని పిల్లల జీవితాల్ని పరిమళింపజేయాలి. అంటే ఇలాంటి వారి జీవితాలను కనీసం పిల్లలకు ఒక్క 10 నిమిషాలైనా చెప్పాలి. అలా చెప్పిన రోజున మనం రాబోయే రోజుల్లో ఒక ఎల్లాప్రగడ సుబ్బారావు గారిని చూడగలుగుతాం, ఒక సూరి భగవంతం గారిని చూడగలుగుతాం. కాబట్టి ఇలాంటి విషయాలు తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.